నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు స్వాతి నక్షత్రం నాలుగో పాదం వాళ్ళు వాళ్ళ జాతకంలోని దోషాలు పోగొట్టుకోవడం దర్శనం చేసుకోవాల్సిన venturu క్షేత్రంలో ఉన్న ఆలయాన్ని చూద్దామండి. ఈ క్షేత్రం చాళుక్యుల భీమమండలంలో ఉన్న ద్రాక్షారామ క్షేత్రాన్ని పశ్చిమ దిశగా సుమారు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రామచంద్రపురం పామర్రు రోడ్లో venturu గ్రామం ఉంటుందండి. ఈ క్షేత్రం అష్టసోమేశ్వర క్షేత్రాల్లో ఒక క్షేత్రం అన్నమాట. ద్రాక్షారామంలో ఉన్న శివలింగం సూర్యప్రతిష్ఠ కాబట్టి ఆ శివలింగాన్ని శాంతపరచడం కోసమని చుట్టూ ఎనిమిది చంద్రుడి చేత శివలింగాలు ప్రతిష్ఠించబడ్డాయండి. వాటిని అష్టసోమేశ్వర శివాలయాలు అంటారనమాట. ఈ venturu క్షేత్రం అందులో ఒకటి. ఇది పశ్చిమ దిక్కున ఉంటుంది ద్రాక్షారామానికి. ఈ క్షేత్రానికి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. ఇక్కడ శివలింగానికి రెండు కళ్ళు ఉంటాయండి. శివలింగం పైన మనకి వీడియో చివరిలో ఆలయ పూజారి గారు శివలింగం పైన రెండు కళ్ళు చూపించారు. వీడియో చివరి వరకు చూడండి, మీరు అది చూడొచ్చు అనమాట, శివలింగానికి ఉన్న రెండు కళ్ళును. అంతేకాకుండా ఇది బ్రహ్మసూత్ర శివలింగం కూడానండి. బ్రహ్మసూత్ర శివలింగం అంటే చాగంటి కోటేశ్వరరావు గారు ప్రతి ఉపన్యాసంలో చెప్తూ ఉంటారు. చాలా శక్తివంతమైన శివలింగాల్లో బ్రహ్మసూత్ర శివలింగం ఒకటనమాట. ఈ ఆలయానికి ఇన్ని విశిష్టతలు ఉన్నాయి. స్వాతి నక్షత్రం నాలుగో పాదం జాతకులు, అది వాళ్ళ జన్మ నక్షత్రమైనా సరే, లేకపోతే జన్మ నక్షత్రం తెలియకపోతే పేరులో మొదటి అక్షరాన్ని బట్టి చూసుకునే నామ నక్షత్రమైనా సరే, ఇక్కడున్న పార్వతీ సమేత సోమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత స్వాతి నక్షత్రం నాలుగో పాదం తులారాశికి సంబంధించిన పాదం కాబట్టి తులారాశికి సంబంధించిన ద్రాక్షారామానికి ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న aadivarapupeta క్షేత్రంలో ఉన్న శ్రీ పార్వతీ సమేత శ్రీ పరమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ద్రాక్షారామంలో ఉన్న భీమేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వీళ్ళకున్న గ్రహదోషాలన్నీ తొలగి సంపూర్ణ శివానుగ్రహం కలుగుతుందని చెప్తూ ఉంటారండి. ఈ venturu క్షేత్రంలో సోమేశ్వర ఆలయం అలాగే శ్రీ కేశవ స్వామివారి ఆలయం కూడా ఒకే ప్రాంగణంలో ఉంటాయి. శివకేశవులకి ధ్వజస్తంభాలు వేరువేరుగా ఉంటాయి. ఆలయ సమూహం చాలా విశాలంగా ఉంటుంది. ఆలయం చాలా చక్కగా ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో ప్రధాన ఆలయం తూర్పుముఖంగా ఉంటుంది. ప్రధాన ఆలయంతో పాటు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కేశవ స్వామివారి ఆలయం, అలాగే శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కూడా ఉన్నాయి. శివాలయానికి ఉత్తర భాగంలో శ్రీ చండీశ్వర స్వామి నవగ్రహాలు కూడా ఉంటారు. ప్రధాన ఆలయంలో శ్రీ సోమేశ్వర స్వామి వారి లింగం దర్శనమిస్తుంది. అంతరాలయంలో గణపతి, పార్వతీదేవి, ఉత్సవమూర్తులు, నందీశ్వరుడు కొలువై ఉంటారు. స్వామివారి గర్భాలయానికి ఎడం భాగం వైపు పార్వతీ అమ్మవారి సన్నిధి, కుడి భాగం వైపు గణపతి సన్నిధి ఉంటాయి. ముఖమండపంలో రాతినంది ఉంటుంది. ఈ ఆలయంలో శ్రీ కేశవ స్వామి మరియు శ్రీ సోమేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవాలు ఒకే కాలంలో జరుగుతాయన్నమాట. శివాలయానికి ఉత్తరం వైపు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం ఉంటుంది.
సుబ్బారాయుడు షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ఇక్కడున్న సోమేశ్వర స్వామికి ప్రతినిత్యం అర్చనలు, అభిషేకాలు, శాంతులు జరుగుతూ ఉంటాయి. వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు శివకేశవులకి ఏకకాలంలో కళ్యాణోత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. మహాశివరాత్రి సందర్భంగా ఈ సోమేశ్వర లింగానికి విశేషమైన అభిషేకాలు జరుగుతాయి. రాత్రికి లింగోద్భవ సమయంలో లక్షపత్ర పూజ కూడా చేస్తూ ఉంటారు. ప్రతి మహాశివరాత్రికి కూడా లక్షపత్ర పూజ జరుగుతూ ఉంటుంది. ఆలయంలో కార్తీక మాసంలో విశేష పూజలు, అభిషేకాలు, లక్షపత్ర పూజ జరుగుతూ ఉంటాయి. గణపతి నవరాత్రులు, శరన్నవరాత్రులు కూడా చాలా విశేషంగా జరుగుతూ ఉంటాయి. స్వాతి నక్షత్రం నాలుగో పాదం వాళ్ళు పుట్టినరోజులు, పెళ్లి రోజులు లాంటి ముఖ్యమైన రోజుల్లో ఇక్కడ స్వామిని దర్శించి అర్చనలు, అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు. అంతేకాకుండా నెలలో స్వాతి నక్షత్రం వచ్చిన రోజున కూడా స్వామిని దర్శించి అర్చనలు, అభిషేకాలు చేయించుకోవడం కూడా చాలా విశేషంగా భావిస్తూ ఉంటారు. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే ద్రాక్షారామానికి సుమారు ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో రాజగోపాల్ సెంటర్ ఉంటుంది, రామచంద్రపురం. ఇక్కడ నుంచి ద్రాక్షారామం నుంచి ఇక్కడికి బస్సులు, ఆటోలు ఉంటాయి. రాజగోపాల్ సెంటర్ నుంచి రామచంద్రపురం మార్కెట్ సెంటర్కి ఆటోలు ఉంటాయన్నమాట. వీటి మధ్య దూరం కిలోమీటర్ ఉంటుంది. ఈ మార్కెట్ సెంటర్ నుంచి పామర్రు ఆటోలు వయా ముచ్చుమిల్లి మీదుగా venturu ఉంటాయన్నమాట. రామచంద్రపురం మార్కెట్ సెంటర్ నుంచి venturu కి ఒక ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలాగే రామచంద్రపురం వాకతిప్ప బస్సులు కూడా వయా venturu మీదుగా ఉంటాయి. ఈ రూట్ ఫాలో అయ్యి మీరు ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. ఇక్కడ నుంచి ప్రతి వీడియోకు కూడా వీలైనంతలో కింద గూగుల్ లొకేషన్ మ్యాప్ కూడా యాడ్ చేస్తూ ఉంటానండి. కొంచెం ఖాళీ లేక నేను పాత వీడియోస్లో యాడ్ చేయలేకపోయాను. ఇప్పుడే వాటిని అన్నిటికీ యాడ్ చేస్తున్నాను. చాలా వాటికి యాడ్ చేశాను. మీరు ఆ మ్యాప్ని చూసి కూడా లొకేషన్ చూసుకుని మీరు ఈ ఆలయాలకు చేరుకోవచ్చు. పూజారి గారు స్వామిలింగానికి ఉన్న కళ్ళు చూపిస్తున్నారు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రేపు మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందామండి. నమస్తే.